సతిగాడే అగో పోసావు.
శంభో శంకర మహాదేవ నారాయణ బిడ్డ నారాయణ.
చెప్పులు కొంటారా లేకపోతే నడుచుకోపోతే లచ్చక్క
ఏమైందయ్యా, ఎందుకో ఊగుతున్నావు?
వచ్చింది.
ఏమండి?
ఆ ఏంది?
నారాయణ కొడక నారాయణ మానముండదు
అగో ముసలోడు వచ్చిండు.
ఏ ముసలోడా, ఏమంటావు? మానం ఉండద్దు, మానం ఉండద్దు అంటే నీకుండద్దా, నాకుండద్దా, నా పెళ్ళానికి ఉండద్దా?
ఎవరనుకున్నద్దు?
నీకు పోతే ఏ బరాబరే
మనం ఉండద్దు మనం ఉండద్దు అంటన్నా.
ఆ ఎందుకయ్యా, ఏమన్నయ్యా నీకు?
ఏమైందయ్యా నీకు? మనం ఉండద్దు అంటే ఎందుకంటున్నావు?
ఏం చేయాలి కొడక, కాతగాని బాణం చేసేది దోశ బిడ్డ.
ఆ
అరవేళ్ళు దగుగుణం వచ్చే, తొంభై ఏళ్ళ నుండి దోస గుణం వచ్చే
అనుకున్న పోతుంది మరి. ఏ పులిగో సన్నవారా కొడుకు.
ఆ
దగుడు ఎక్కువ అవుతుంది అయ్యా.
బిడ్డ. మాట మాట్లాడితే తద్దిరైతుంది, నోట్ల కళ్ళు లేక మనం ఉండద్దు అని పోయి మనం ఉండద్దు మనం ఉండద్దు అంటన్నా.
ఆహా ఆహా గట్లనా అయ్యా?
తాతగాని పానం ఆయ్.
ఆహా
ఏం చేయాలి కొడక అని బ్రహ్మదేవుని గుళ్ళ మన్ను అయ్యా మంచి మంచులకు సమస్తాన్ని నాకు సమస్తలేదు.
ఆ ఏమంటయ్యా, మంచి మంచులకు సవత్తగా నీకు సవత్తలేదా?
ఏం చేయాలి బ్రహ్మిగా నాకు దొరుకుతలే నీకు.
ఆహా ఆకు తీసుకోపోతాడు ఏంది?
బిడ్డ ఇంటికాడు ఉండంగా కొడుకో మాటనే, కోడలో మాటనే, మనవడో మాటనే, మనవరాలో మాటనే.
లేకపోతే అంటారు అందరూ అంటారు.
ఈ బతుకు బతికే బదులు బాయిలో సద్దాం అనిపిస్తుంది అని సీనన్న ధైర్యం వత్తలేదు సోపతి వత్తలేదు.
ఇక ఈ అన్నాడు మంచిగా ఈ బర్రకు
ఆ సత్తవంటే ఎన్ని మార్గాలు లేవు, బాయిలో పడి తాగొచ్చు.
చచ్చడానికి సోపుతారయ్యా.
ఆవు
నువ్వు చావాలంటే
బిడ్డ బిడ్డ ఊరు పోదామంటే సోపతి వస్తాను, తాగుదాం దారా పోషన్న అంటే వస్తాను అంటారు.
ఆ ఆవు వస్తారు కానీ
బిడ్డ ఫంక్షన్ కంటే సోపతికి వస్తాను, సచ్చడానికి వచ్చేది బిడ్డ.
ఆ గట్ల రానయ్యా, సత్తానుకోలేని సోపు తత్తరా?
చచ్చడానికి సోపతి ఎవరు రాడు.
ఆ
మరి ఎందుకయ్యా నీకు అంతైనా బాధ ఎందుకు?
అంతకన్నా బాధ ఎందుకు వచ్చిందయ్యా?
ఆ బ్రహ్మదేవుని తిట్టుడు ఎందుకు? నువ్వు చావాలంటే ఎన్ని మార్గాలు లేవు.
ఆ ఆవు
చావాలంటే బాయిలో పడితే పిడాత చేస్తావు.
ఆ పిడాసం చెప్తావు ఇక.
బిడ్డ బాయిలో వాడు ఓ నేను చచ్చిపోంగేటు పోతాను. బిడ్డ బాయిలో వాడు సావన్నా అంటున్నావు బిడ్డ.
అవును,
బిడ్డ బాయిలో వాడు దూరం ఉందా బిడ్డ? బావి కాడికి పోతే భయం అవుతా, బావి చూస్తే భయం అవుతా.
ఆవు బాలు
బిడ్డ కళ్ళు మూసుకొని బావి మీదకి బావిలో పడతా.
ఆ పడతావు.
పడతావు.
కానీ బిడ్డ అదృష్టం మంచుకుంటే వాళ్ళు చూసారంటే బయటికి తీస్తారు.
ఆవు తీస్తారు.
ఎవరు చూడకపోతే మూడు రోజుల వరకు బక్కగా ఉన్న ముసలోని గిట్ట దొడ్డ.
అవునయ్యా, నీళ్ళు తాగినాక దొడ్డ అయితే కావచ్చు ఏమన్నా.
చిన్న చిన్న కప్పుల మీద దూకితే సీనన్న పాను.
అగో మా పిల్లగాడు ఖర్చు పంపిండు.
అయ్యో పిల్లగాని పిల్లగాని ఖర్చు పడ్డది కావచ్చు పాపం.
ఏంటి అట్లనా అయ్యా?
ఆ పిక్కలు పిక్కలు. ఆ ఆ ఆ ఆ
సరే మరి అట్లే పోతే ఓ హైవే రోడ్డు పోయి ఓ లారీ దాకా లారీకి యాక్సిడెంట్ చేసుకొని చావు.
బిడ్డ నేనేం చేయాలి కొడుక యాక్సిడెంట్ చేసుకుంటానని ఇస్తారే ట్రై చేసిన బిడ్డ నా రాతన నా దృష్టమా తాయి కై టైర్ పోతే బుక్కడి పానం పోయానంటే బిడ్డ కర్మంగా అమ్మాయి కాలు వీధికెళ్ళి పోతే నన్ను తీసుకొని హాస్పిటల్ పోయాక బిడ్డ యాక్సిడెంట్ అయిందని కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు వస్తారు.
ఆవ్ ఆవ్ ఆ ఆవ్
అందరి గుణం ఒక్క తీరు ఉండదు, అందరి ఆత్మ ఒక్క తీరు ఉండదు. అందరు కొంతమంది కోడళ్ళు మా దాని మిక్కులు బుక్కుతావా వాళ్ళ బిడ్డ అడ్డి అంటారు.
ఆవ్ అబ్బా
అంటారు.
ఆ పావురం ఇంటికాడ ఉన్నాక గతికి తచ్చునా
ఆవ్
రాపోవు కానీ
బిడ్డ. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు అట్లా ఉంటారు.
అంతే
ఆ
ఆవు
ఇక డిశ్చార్జ్ అయి నేను ఇంటికి వచ్చి నన్ను రూమ్లో వారెత్తే గిసొంటి రూమ్లో
ఆ
ఆ రూమే అసలు
ఇది సపరేట్ రూమ్ ఇది.
అది నీకే ఇద్దరు పెట్టరు,
ఆయన సపరేట్ వేసి అటే
బిడ్డ ఇటువంటి రూమ్లో వారెత్తే
నీకు సేఫ్టీ. ఆ
అరెత్తే
ఇక తిన్నది చూడరు, తాగింది చూడరు, సత్తింది చూడరు, బతికింది చూడరు.
అయ్యో
ఆవ్
బిడ్డ ఎవరి పని మీద వాళ్ళే ఉంటారు. కొడుకుల పనికి కొడుకాళ్ళు, కోడళ్ళ పనికి కోడళ్ళు,
ఆ
ఆవు
బిడ్డలు అల్లుళ్ళు వాళ్ళ ఇంటికి మనవలు మనవరాళ్ళు పడిపోతారు.
ఆవ్
పోతారు.
ఇక నా బతుకు బస్ స్టాండ్ పాలైతే బిడ్డ లాట్రూమ్ అదే బాత్రూమ్
అబ్బా రాములయ్య నువ్వు ముక్కు మూసుకొని వచ్చిన ముసలోడా.
అవి గోసులు అయితే అని చూస్తాను బిడ్డ.
ఆ
ఇంతకు మీరిద్దరు ఏమవుతారు కొడక?
నువ్వు ఏమనుకుంటున్నావు అయ్యా?
బిడ్డ మిమ్మల్ని చూస్తేనా
సకే
ఆ
ఓ కొడక, మిమ్మల్ని చూస్తే సిపాయి ఉన్నారు అంటే
ఎక్కడ
ఆ
ఆమె నీకు మమ్మీ నువ్వు కొడుకు.
ఏ ముసలోడా, ఏమో అంటావు మమ్మీ ముసలోడా అయితే వాని నువ్వు నీకు దగ్గరకు వచ్చినా కానీ తలవాలు
అయ్యో చదిగాడు
నీకేమో అంటే ఏమవుతావు?
మళ్ళీ
నీకేమనిపిస్తుంది?
నాకు అనిపించదు. ఎందుకు బిడ్డ అందరితో అనిపిస్తా సామాన్య?
ఆ
వీళ్ళిద్దరు చేత ఎట్లుంది, తల్లి కొడుకులు తిరగలేరా? మరి పెద్ద కొడుకు అనుకుంటలేరు.
ఆ
ఆమె ఇద్దరం ఏమవుతాం అంటే నేను చెప్తాన్నా,
కళ్ళు
ఆ
ఈ పొలగాడు ఈ పొల్లకు కొడుకు కావచ్చు అనుకుంటాను.
బంద్ కొత్త తాగుతానండి. చదిగా తాగురా కళ్ళు.
ఏ ముసలోడా, కాదు కాదు, ఇంకా వేరే అట్లా కాదు, ఇంకా వేరే.
అట్లా కాదు.
అట్లా కాకపోతే ఆమె నీకు అక్కనా?
ఏ ముసలోడా, సత్య పాల కింద నెరవాలేమనుకుంటాను? అక్కగా చెల్లె కాదు, బాడుగా దూరం పోతున్నావు, దగ్గరికి రమ్మంటే ఏమో.
మరి
ఓ వరస దూరం అయిపోయిందా
బాగా దూరం చేస్తాను మా జంటను, బాగా
బా
బిడ్డ?
దూరం చేస్తాను.
అయితే బిడ్డ అయిన దానికి ఏముంది బిడ్డ? అట్లా కాకపోతే పోరడు ఎప్పుడు వెనకటి మనిషి మన్నో. నీకు మనవరాలు నువ్వు తాతవా?
ఏ ముసలోడా, మేము అట్టనే పడతానమ్మా జంట చూస్తే.
ఓ కొడుక, మీ జంట చల్లగుండేది బాయిరాల జంట. ఇప్పుడు ఎందుకంటే కొంచెం బండి మీద అమ్మాయి అబ్బాయి పోతారు, చూసేటోళ్ళు ఏమంటారు, గల జత కూడా ఎంత మంచిగా ఉంది అంటారు. బిడ్డ వాళ్ళు అన్నయ్యలు అవుతారా, అక్క తమ్ముడు అవుతారా, తల్లి కొడుకులు అవుతారా, తండ్రి బిడ్డలు అవుతారా తెలియదు. తొలు ఎందుకంటే చూసినా చిన్నప్పుడు కళ్యాణాలు అవుతాయి, ఆడా తిరగ ముందు పిల్లలు అవుతారు. బిడ్డ తొలసూరు కొడుకు పుడితే తల్లికి తమ్ముని తీరు ఉంటారు, తొలసూరు బిడ్డ పుడితే తల్లికి చెల్లె తీరు ఉంటారు. కాబట్టి ఆమె నీకు అక్క అవుతుందా, మీ తల్లి మీ చెల్లె అని అన్నా. మరి బిడాతనే నీ భార్య అంట అవుతుందో కాదు, ఆ పాపం నాకెందుకు బిడ్డ?
అట్లా సుధా కాదయ్యా. అయ్యా
అయితే బిడ్డ మీ నాకు తెలుస్తలేదు కదా, మీరే చెప్పుండ్రి.
చెప్పు అంటావయ్యా.
చెవులు చెవులు వినాచి పాడైతలేవు, కొద్దిగా మంచిగా చెప్పు. ఈ అబ్బాయికి ఈ అమ్మాయి
ఏంటిది ఏంటి ఎడబెడతాను కట్టే?
అయ్యో కొడక
ఆ పతాకం అన్న పెట్టు, నువ్వు అటు ఇటు పోయి అన్న పెట్టు నువ్వు. అప్ప
నేను ఎండ పెడుతున్నా
చదిగాడు బాగున్నారు.
అప్పటికంటే చూస్తాను నీ భాగవతం కానీ.
లేదు కొడక, కళ్ళు కనిపిస్తలేవు, చెవులు వినచ్చు పాడు పడతలేదు.
వాడు సత్యగారు
ఆహా
అయితే కాబట్టి ఈ పొలగానికి ఏ పోలు ఏమైతుంది?
సత్యగారు పోలేగా సత్యగారు అయితే
ఆహా చెప్పన్నా. ఏళ్ళు చూపితే మరి మళ్ళా చెప్తే ఇట్లా దూరం ఉండు మరి.
ఓ కొడుకు కాలు పెట్టి చూపిస్తానా? నేను ఏం పెట్టి చూపించాలి కొడుకు? ఏదన్నా ఒకటి పెట్టకపోతే ఎట్లా చూపించేస్తుంది ముసలోళ్ళు?
ఆ చెప్పన్నా.
చెప్పు బిడ్డ.
లైఫ్లోకి వచ్చిన వైపు. అయ్యా ఏమైంది అయ్యా నోరు తెరిస్తే వాటే?
చెవులు ఇని రాలేదు, గట్టుబరి పాడు పడుతుంది అని లైఫ్లోకి వచ్చిన వైపు.
ఆహా గట్లనా? ఆవో వైపు.
ఓహో, ఇదేమి టైపు? కేసీఆర్ సార్ ఉన్నాక ఏమించిండు నల్ల పైపులు అవేనా?
ఏ ముసలోడా గవి కాదు, నా పెళ్ళం నా పెళ్ళం.
నా పేరు
నీ పెళ్ళం కాదయ్యా, నా పెళ్ళం అయ్యా.
ఏమో అని పాడు పాడతాడు. సీనా నేను వస్తుంది నీకు. పల్లెమా బడిపోయే పల్లెమా?
ఓ అట్లా కాదు
అట్లా కాదు ముసలోడా, నా పెళ్ళం నా పెళ్ళం.
ఏమిటి బిడ్డ? నా పెళ్ళం ఇంటికాడ ఉంది.
నీ పెళ్ళం కాదయ్యా.
ముసలయ్యానికి చెప్పదు రాదు, నీకేం రాదు. నేను చెప్తాను,
ఆవ్
నువ్వన్న చెప్పు, చెవులు వినత్తలేవు బిడ్డ.
నేనన్నా చెప్తే మంచి ఈయన ఈయనే నాకు హస్బెండ్ అవుతాడు.
యాక్సిడెంట్ అయిందా? దెబ్బలు తాకినాయా?
అది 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 కాలం ఎంతసేపు వరకు ఉంటుంది.
ఏ మనిషి
యాక్సిడెంట్ అయిందో బిడ్డ, ముఖాలు వలిగినాయా చూస్తాన్నా.
గట్ల కాదయ్యా.
కాదయ్యా, ఈయనే నాకు మొగడు అవుతాడు, నా మొగడు.
ఓ నీ మొగడేనా బిడ్డ?
అంటే ముసలోడా గీ చెయ్యి గీ చెయ్యాల పెడతాను అంటే నీ పెళ్ళం నీ మొగడు అంటే మంది మొగనికి ఇట్లా తీసుకొచ్చుకుందా మనది?
కాదు బిడ్డ, మరి పొలగాడు పొట్టిగా ఉండే సేపగిత్త దూరకచ్చుకుందేమో అని.
ఏ గట్ల కాదు గట్ల కాదు కానీ
బిడ్డ కోపానికి రాకు బిడ్డ, అయితే నీ నేస్తుందా కొంచెంసేపు చెయ్యి బిడ్డ.
ఏంటిది ఏంటి రాగో? చెయ్యా.
సాతిగాని పానం కాబట్టి చెయ్యి వేస్తే కొద్దిగా ఆసర ఉంటుందని ఇట్లా వేసిన ఇది ఇంత ఇది ఇంత బిడ్డ.
ఆవావు అయ్యి నువ్వు.
బిడ్డ అయితే నీ పేరు ఏం పేరు కొడుక?
నా పేరా? నా పేరు గోవర్ధన మహారాజు.
ఓ నీ భార్యనేనా?
నా భార్యనే.
నీ భార్య నీళ్ళడిగానా బిడ్డ?
నీలారగానే.
ఈ అడిగికి ఎందుకు వచ్చారు? మిమ్మల్ని చూస్తే శిల్ప కోరిక లేకున్నది.
మా పెండ్లానికి పిర్రలేవా, ఏం చేస్తున్నావు? ఏంది ఏంది
ఏమైనా పెండ
ఏమైందయ్యా?
మధ్యలో మానదీస్తున్నావు, ఏదైనా పెండ తప్పు
ఏందయ్యా అది? ఏమైందయ్యా?
సిలకలేకుండే
ఆ కాదయ్యా, పిల్లలు పిల్లలు లేరని వచ్చినామంట అన్న.
పిల్లలు లేరా నాయనా?
ఆవావు
చూడు, ఎందుకంటే నాకు ఇనత్తలేదంటే నువ్వు ఇక్కడ గురాతిగా అనత్తలేదు.
ఆవావు
అయితే నీ భార్యకు పిల్లగాను లేక వచ్చారు
ఆవావు.
అవునవును.
బిడ్డ. చూడు, చెట్టు కాసిన పండు అనుకున్నావా? అడవిలో దొరికే, ఎందుకంటే ఆ చెట్లకున్న పండ్ల దుకాణంలో దొరికే వస్తువా?
కాదయ్యా, నా ఇంటికాడ మనిషిని పట్టనిస్తావే, అన్నం తినడానికి తీసుకొచ్చింది అది. ఇప్పుడు నేనేం చేసుడయ్యా?
ఏం చేస్తున్నావు?
కొడుకులు బిడ్డలు కావన్నానా బిడ్డ?
ఆహా ఆ ఆ
ఒక మాట, మానవుడు నూతనంగా ఎందుకంటే ఏదన్నా పని మొదలు పెడితే ఈ సంవత్సరం మాకు అయ్యత్తా కాదని పంచాంగం చూపిస్తారు ఉగాది నాడు.
అవును.
మరి మీరు అడిగి రాగా నాకు సంతానం అవుతుందా కాదా? ఏ దేవుడున్న సంతానం ఇతర చేయించుకున్నావా?
ఏమోనా తెలియదు నాకు, అడిగత్తా మరి నేను.
నీ భార్య అడుగు. మొగోళ్ళు ఇంటికాడ లేనప్పుడు ఆడోళ్ళు గండు మెండోళ్ళు అయితే, మొగోళ్ళు గండు మెండోళ్ళు అయితే మొగోళ్ళు తెలియకుండా ఆడోళ్ళు చేయిస్తారు.
ఆవా చూపిస్తారు.
మరి పంచాంగం అడుగుతారు. నీ భార్య అడుగు బిడ్డ.
ఏ పోరి ఇట్లా ఏ ఇటు అవా ఏటో పోతావు?
ఏంది దీని మోక బాగానే ఉన్నట్టు
చూసు నీ చూసు ఏటా ఉంచుకున్నావు?
ఇంద్ర బిడ్డ అక్క
ఓ పిసముండ కొడుక,
అవా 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 ఏటా తప్పేస్తావు నువ్వు గిట్ట పొడిచి పొడిచి
మనిషివేనా నువ్వేమన్నా?
అబ్బా అదే
అబ్బో కొడితే పొట్టి అయినావు,
మరి లేకపోతే నీ ఎత్తి ఇంకా డబ్బలు నేను ఇంకా.
ససిగాడు ససిగాడు.
లేకపోతే నాకు ఎత్తే ఉందివా? అట్లా కాదు, నీళ్ళకైనా ఉంచుకున్నావు అంటే ఏమన్నట్టు.
బిడ్డ. ఇది ఇంటికాడనే ఉన్నట్టుంది, ఇక్కడ ఏం నడుస్తుందట్లేదు బయట.
ఏంటిదయ్యా?
వాళ్ళ దొబ్బుడే దొబ్బుడు దొబ్బుతుంది.
అదేనా నా ఇంటికాడ గోస కుట్టి పుచ్చుకుంటా ఇంటికి వచ్చినాయ్యా నేను.
ఈ పిసముండ
గోస పెట్టుకుంటే గోస గుచ్చుకుంటు కాదు.
ఆవా అయ్యా
గోస పెట్టుకుంటేనే వీడికి వచ్చిండు.
బిడ్డ ఎవరికన్నా చూపించుకుంది అట్లా?
వాళ్ళకన్నా ఉంచుకున్నా.
నీ ముఖం ఏంటి చూపించుకోడు చేత.
సేతు సేతు.
నేను ఎవరు చెయ్యి ఉంచుకోలేదండి, పంచాంగం చూపించుకోలేదు.
మీరెవరు చూపించుకోవచ్చు, ఇటు తిరగండి, ఇటు ఇటు ఉండమ్మా.
అయ్యా.
ఇటుంటే చూస్తాడా?
నేను చూసి నీకు అవుతుందా కాదా, అసలు మీ ఆయనకు ఉన్నదా లేదా?
ఏ ముసలోడా, నాకు లేనిదేంటిది?
కోపానికి రాకు కొడుక.
నాకు ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
అట్లా కాదు బిడ్డ, మాటకు రెండు అర్థాలు ఉంటాయి చూడు. ఎందుకంటే వచ్చిన ఆడవారందే లక్ష్మి, మగవారంతా సంతానం. ఇంటి లోపల ఆడిది మన చేత అన్నోంపులు దొరుకుద్ది, మగవాడు మన చూడితే సంతానం అవుతుంది. సంతానమే యోగం నీకు ఉన్నదా లేదా?
ఆహా గట్లనా అయ్యా?
నా బిడ్డ నేను ఇలా కూర్చుంటాను, ఒకసారి చప్పట్లు కొట్టి అందరితో.
అందరు చప్పట్లు కొట్టుర్రి.
శంకర హర మహాదేవ నారాయణ.
అగో మానం పోతాను చూడే.
ఏడికి ఏడికెళ్ళిపోతాను ఎవరి
అగో మీ నుంచి మీ నుంచి పోతాను.
కొడుక, మీదికెళ్ళి హెలికాప్టర్లు పోతున్నావు, కిందికెళ్ళి భూచక్రాలు పోతాను.
ఏమైందయ్యా? పోతాను అయ్యా.
సరేనయ్యా, నా పేరు మీద పంచాంగం చూడు.
బిడ్డ
విద్యాల పేరు
చూసేను
టక్కన టక్కన ఎప్పుడయ్యా మూలుగుతావు?
ఏం చూసినావా? ఏం చూసానంటే
శుక్రవారం తెల్లారి మంగళవారం.
ఏ ఏంటిది ముసలోడా? శుక్లారం తెల్లారి మంగళవారమా?
అయ్యో శుక్రవారం తెల్లారి అవుతారం కదా దరిద్రుడా.
మరిగా ఐతారం కాదు కాదు, ఐతారం కాదు, ఐతారం కాదు.
శుక్రవారం తెల్లారి,
శనివారం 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 తెల్లారి ఆదివారం, ఆదివారం తెల్లారి
శనివారం తెల్లారి, ఆదివారం తెల్లారి, అర్ధగంటకు చెప్పు బిడ్డ.
సోమవారం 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 తర్వాత మంగళవారం.
సోమవారం తర్వాత నాకు కొడుకు నీకు ఆరారా తెలియదు కాబట్టి నీకు సంతానం అయితే లేదురా.
అందుకేనా అయ్యా?
వారాలకు సంతానికి సంబంధం ఉందా అయ్యా?
ఏముందయ్యా?
లేదు బిడ్డ, ఏ వారం ఏ దేవుడు ఒక్కపోతు పట్టన్నా పిలుస్తలేదు కాబట్టి మనకి పిల్లలు అయితే లేరు.
గట్లనా అయ్యా?
ఆ మంగళవారం అంజన్నకు పట్టేది, ఈడు మైసమ్మకు పట్టాను
అయ్యా ఏదో తెలిసి తెలియక అట్లా ఏం చేసాడు?
బిడ్డ. ఉత్తదే బిడ్డ.
అయ్యా ఉత్తదే అంటే ఎట్లయ్యా?
ఏదైనా
ఏనోటి అయ్యా? ఏం చేసుడు?
ఎట్లా చేశాను?
ఎట్లా చేసాను అయ్యయ్యా నీ పాంచను? చెయ్యి చెయ్యి పిల్లలు చెయ్యయ్యా. అరే ఎట్లా చేసాను?
పిల్ల అయితే అయ్యా.
అరే నువ్వు మనిషినే నారా దరిద్రుడా, నీ అమ్మ చచ్చ కొట్ట నువ్వు అనే మాటలకు నా జంజనం తెంపేసుకుంటా గాడిది.
ఏమైందయ్యా? బాంచనయ్యా నీ కాలు మొక్తా అయితే అయ్యా నా భార్యకు.
అరే మీరు సాతగాని
ఏమని అయ్యా నేను పక్క పోతా గాని.
నీచుడా నికృష్టుడా, అట్లా కాదు నాయన.
ఏమైందయ్యా?
ఏ విధమన్నా అయ్యేరియన్ చెప్పవయ్యా నీ పాంచనాను, కానీ ఏదన్నా అయ్యేటట్టు అంటే నేనేం చేయాలి అయ్యేటట్టు?
గట్లా అయ్యా అయ్యా
బిడ్డ అయ్యే విధానం చెప్పు అంటావు.
పని
నేను ఇన్ని రోజులు అమ్మ మీకు సంతానం లేకపోతే మరి ఎందుకంటే ఇంటందు ఈశాన్యం అందు బావి వాస్తుకు లేదు, ఇంటి చుట్టూ పొలాలు కూడా వాస్తుకు లేదు అనుకున్నా. నీకు నీ మొగుడు వాస్తుకు లేడు.
అయ్యో నేనే వాసుకులేనా అయ్యా? అయితే నన్ను ఆడ కూర్చోబెట్టి నా చుట్టూ గోడ కట్టిన బిల్ల పోయి నేను వాసుకుంటే అప్పుడు.
అట్లా కాదు నాయన, మనిషికి ఇంత కోపం ఉండరాదు, శాంతం ఉండాలంటన్నా బిడ్డ.
మరి ఏమైందయ్యా? సరేనయ్యా.
సరే ఎందుకంటే చూసినవా ఆ బ్రాహ్మణ అవతారం మీద ఏరో చిన్న బ్రహ్మదేవుడు ఏమనుకుండు, వీళ్ళ గర్భవాసమందు ఒక్క కొడుకు ఒక బిడ్డ ఇద్దరు పిల్లల సంతానం ఉన్నాయి. సంతానం ఉండు ఉన్నది కానీ అటువంటి వచ్చిన సంతాన బలం నేను ఎట్లా ఓడిగాడు? అందరికన్నా పెద్దోడు మా అన్న జంగమై ఉండగా నేను సంతానం ఇవ్వరాదు. ఏ భగవంతుని పూజ చేసినా ఏ దేవుని సేవ చేసినా సంతానం ఇచ్చే సాంబశివుడు. అయ్యయ్యో మా అన్న జంగమై ఉండగా నేను ఎట్లా ఓడిగాడు, కోరరాని కోరిక కోరి వీళ్ళని ఇడికెళ్ళి ఉంటే నేను ఎల్ల కొడతానా అని. అమ్మ మీ గర్భాన్ని ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు పిల్లగల్ల సంతానం ఉన్నది కానీ నేను సంతానం ఇస్తా గాని గర్భాన్ని అయ్యి వచ్చిన పిల్లలు పుట్టినాక పుట్టిన పిల్లలు పన్నెండేళ్ళ బాలైనాక నేను కన్న కొడుకు కాదు నేను కన్న బిడ్డ కాదు అని పుట్టిన పిల్లగల్ల మీరు బ్రహ్మనాది కొండల్లో వదిలిపెడతానంటే నీకు సంతానం ఇస్తానమ్మా రామ రామ, నీకు సంతానం ఇస్తానమ్మా రామ రామ. అమ్మ నీ గర్భాన ఇద్దరు పిల్లగాళ్ళు చదివించినాక ఆగో పన్నెండేళ్ల పిల్లలు అయినాక నేను కన్న కొడుకు కాదు నేను కన్న బిడ్డ కాదా అని ఇద్దరు పిల్లగాళ్ళ బ్రహ్మనాది కొండలను వదిలి పెడుతున్నంటే సంతానం ఇస్తా. ఇంకా బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడు, ఎవరే కానీ కనుక్కున్న పిల్లల బ్రహ్మనాది కొండలు ఎవరు వదిలిపెట్టను ఒప్పుకోరు. ఆగో.